మోసపోయేవారు ఉన్నంతకాలం మోసం చేసేవారు ఉంటారనేందుకు ఇక్కడ కనిపిస్తున్న దృశ్యాల నిదర్శనం. అత్యాశతో సగం ధరకే గృహోపకరణాలు విక్రయిస్తున్నాం అనడంతో పలు ప్రాంతాల ప్రజలు భారీగా కొనుగోలు చేసేందుకు RR traders and order suppliers వద్ద పెట్టుబడులు పెట్టడం జరిగింది. ప్రజల అత్యాశను అవకాశంగా మార్చుకున్న యాజమాన్యం భారీ మొత్తంతో బోర్డు తిప్పేయడంతో బాధిత ప్రజలు న్యాయం కోసం రోడ్డెక్కారు. ప్రభుత్వాలు ఎన్ని హెచ్చరికలు చేసినా చిత్ర పరిశ్రమలు నిజ జీవితంలోని ఘటనలను తెరపై చూపించిన అత్యాశపడే ప్రజల్లో మార్పు కష్టమనేందుకు ఇక్కడ కనిపిస్తున్న చిత్రంలోని సన్నివేశాలే నేటి బాధిత ప్రజలకు గుణపాఠాలు.
ఏమిట్రా ఈ జనమంతా?
ఏమో కొత్తగా పెట్టారట. 1000 రూపాయలు వస్తువు 500కి ఇస్తున్నట్ట, 500 250కి ఇస్తున్నట్ట, 250 110కి ఇస్తున్నట్టు గురు.
అదే ఎలా ఇస్తారు అంటే 50-50 అన్నమాట. అదే ఎలా ఇస్తారయ్యా?
ఎవరి మట్టుకు వాళ్ళు ఎలా ఇస్తారో ఎలా ఇస్తారో అనుకుంటున్నారు.
సగం ధరకి ఎలా ఇస్తారండి?
ఎలా ఇస్తారంటే ఎలాగమ్మా, మేము ఇస్తాం చూడు. ఇప్పుడు ఈ షాపులో సామాన్లన్నీ ఉన్నాయి కదా, ఇందులో మీకు ఏది నచ్చిందో అది తీసుకోండి. దాని ధర ఎంత ఉందో అందులో సగం ఇప్పుడు కట్టేయండి. కట్టేస్తే మా వాళ్ళు రిసీట్ ఇస్తారు. ఆ రిసీట్ తీసుకుని 45 రోజుల తర్వాత మీరు ఇక్కడికి వచ్చి మీకు కావాల్సిన సామాన్లు మీరు తీసుకోండి.
మిగతా సొమ్ము కట్టక్కర్లేదా అండి?
కట్టక్కర్లేదమ్మా, ఏ వస్తువు అయినా సరే ఇక్కడ సగం 50-50 అంతే.
ఏమండి ఈ ఫ్యాన్ ఎంతండి? ఇది 600 ఉందండి.
ఎంత ఉంది? 600 అంటే 300 అండి సగం.
ఏమండి ఈ టేప్ రికార్డ్ ఎంత అండి?
ఎంత ఉంది?
4000 ఉందండి.
4000 అంటే 2000 అండి సగం.
ఏమండి ఈ సూట్ కేసు ఎంత అండి?
ఎంత ఉంది?
425 రూపాయలు ఉందండి.
425 అంటే 212 రూపాయల 50 పైసలు. 50-50 అండి.
ఏమండి ఈ టేబుల్ ఎంత సార్?
అది 200 రూపాయలు.
ఫ్యాన్ అండి.
381, 10381 ఫ్యాన్. ఫ్యాన్
సార్ నాది HMT watch అండి,
382. ఎంత కట్టారు మీరు?
250 రూపాయలు.
500 rupees watch.
అబ్బా ఏమండి, ఫ్రిడ్జ్ కూడా డబ్బు కట్టేయండి.
అబ్బా ఎప్పుడో కట్టేసే వచ్చానే.
బావగారు ఈ వాచ్ ఎంత ఉంటుందండి? 1000 రూపాయలు ఉండొచ్చు. 500, ఓన్లీ 500. సప్తగిరి. ఏంట్రా కొత్త సైకిల్ కొన్నావా? ఎంత? 400 రూపాయలు. పాత సైకిల్ కలర్ వేయించినట్టుగా ఉందే.
ఏడ్చావులే.
సప్తగిరి.
సప్తగిరే.
బాబాయ్, ఈ టేప్ రికార్డు ఎంత ఉంటుంది?
1000 రూపాయలు ఉండొచ్చురా.
కాదు బాబాయ్, 500 Saptagiri.
Are you mister Shankarrao?
Yes. మీకేమిటండి, డెలివరీయా బుకింగా?
బుకింగే.
బుకింగ్ ఏమిటి?
కేస్.
కేస్, సూట్ కేసా? అరే సూట్ కేస్.
సూట్ కేస్ కాదు, నీ మీద కేసు బుక్ చేయడానికి వచ్చాను.
కేసా?
ఎస్.
నా మీద?
Yes.
Why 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 why.
వయ్యి లేదు గియ్యి లేదు. ఈ వాచ్ ఖరీదంత?
600 సార్.
600 అండి.
ఎంత అమ్ముతున్నావు?
300 సార్.
300 అండి, సగం 50-50.
ఎలా అమ్ముతున్నావు?
రిసీట్ ఇచ్చి.
రిసీట్ సరేనయ్యా, సగం ధరకి ఎలా అమ్ముతున్నావు?
ఇది ఒకటే కదండి, మొత్తం అన్నీ అలాగే అమ్ముతాను.
ఏయ్, మీరెవరూ సామాను కొనకండి, ఆగండి. 600 రూపాయలు వాచి 300కి ఎలా అమ్ముతున్నావు? సగం ధరకి ఎలా అమ్ముతున్నావు చెప్పవయ్యా, చెప్పమంటుంటే.
కొంచెం ఉండండి.
ఏ
వివరాల్లోకి వెళితే గూడూరు, కోట, వాకాడు, చిట్టమూరు ప్రాంతాల ప్రజలకు సగం ధరకే గృహోపకరణాలు విక్రయిస్తున్నాం అంటూ నూతన సంవత్సర కానుక అందజేశారు. సగం ధరకే వస్తువులు వస్తున్నాయని మధ్యతరగతి ప్రజలు భారీగా పెట్టుబడులు పెట్టడం జరిగింది. అరాకొర వస్తువులు ప్రజలకు ఎరగా చూపి భారీ మొత్తంలో నగదు సమకూర్చుకొని సంబంధిత యాజమాన్యం బోర్డు తిప్పేయడం జరిగింది. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలం చేరుకొని విచారిస్తున్నారు.
ఏమిటయ్యా కాపాడేది? దురాశకు పోయి 1000 రూపాయలు వస్తువు 500కి ఇస్తానంటే బుద్ధి జ్ఞానం లేకుండా డబ్బు కట్టారు. పోలీస్ స్టేషన్ వెళ్ళి రిపోర్ట్ ఇవ్వండి.
ఊరికే కబురు చెప్తారు గాని ఈయన వీళ్ళు ఎవరో చాలా డబ్బు కట్టారట. మరేనండి.
6 రోజులు 10 రోజులు చెప్పారు. రేపు శుక్రవారానికి మా వస్తువులు మాకు రావాలా.
మొత్తం 30,000 కట్టారు.
మొత్తం 30,000 కట్టాం. నేను 3 వస్తువులు, మా కొడుకు 2 వస్తువులు, సోఫా ఒకటి, ఇంకోటి ఒకటి.
ఏ ఊరు మీద?
రాయగుంటపాలెం.
రాయగుంట.
ఇంత మోసాలు ఇంత కథలు చేస్తున్నారంటే ఏమనుకోవాలా?
నువ్వెంత కట్టావా? 11,000 కట్టావు. ఫ్రిడ్జ్కి కట్టావు. ఎన్ని రోజులైంది కట్టా?
కోటలో ఈరోజు ఆర్ఆర్ ట్రేడర్స్ ఆర్డర్ సప్లయర్స్ అని చెప్పి ఒక షాప్ ఒకటి ఓపెన్ చేశారు. పేద పేద ప్రజలందరికీ సగం రేటుకే మీకు మంచి వస్తువులు ఇస్తాము, బ్రాండెడ్ వస్తువులు ఇస్తామని చెప్పి సగం రేటుకు GST 10% అని చెప్పి ఈరోజు పేద ప్రజలందరినీ మోసం చేశారు. ఇంకో విషయం ఏంటంటే పిల్లల పెళ్ళిళ్ళ కోసం డబ్బులు కట్టిన వ్యక్తులు ఉన్నారు, ఇంట్లో అవసరాలకి కట్టిన వాళ్ళు ఉన్నారు, కుదవ పెట్టి కట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. దయచేసి ఈ విషయాన్ని పోలీస్ శాఖ పట్టించుకొని పేదవాళ్ళందరికీ న్యాయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఆదుర్త కాదే, కోట ప్రజలకి అతి అతి తెలివి ఎక్కువ. ఒక స్కీమ్, ఒక గవర్నమెంట్ కంపెనీలు కానీ ప్రైవేట్ కంపెనీలు ఏదైనా కానీ ఒక వస్తువు 25,000 50,000 అవుతుందని తెలిసినప్పుడు సగానికి ఇస్తారంటే ఎట్లా నమ్ముతారు జనాలు? ఆ మాత్రం నాలెడ్జ్ లో స్టార్టింగ్ లో ఇస్తాడా? చీట్ చేసేవాడు 10 వస్తువులు ఇచ్చాడు, 1000 మందిని మోసం చేస్తాడు. ఆ మాత్రం కామన్ సెన్స్ ఉండాలి కదా. ఎట్లంటే అట్లా ఎగబడి కొనేస్తే అట్లా వాడు ఎవడో వాడు బయట వాడు ఒక షాప్ పెట్టుకున్నాడు, బయట షాప్ పెట్టుకున్నాడు, 10 మందికి ఇచ్చాడు వస్తువులు. అది కూడా ఇమీడియట్ ఇలా 10 రోజుల తర్వాత వస్తా అన్నాడు. ఎట్లా నమ్ముతారు మీరు? మా వస్తువు ఈరోజు తీసుకునే వాళ్ళు 1,00,000 రూపాయలు అవుతాయి తగ్గించిస్తానంటే ఫ్రీ డబ్బులు ఇస్తాము, వస్తువు ఇమ్మని తీసుకోవచ్చు కదా.
వాడు ఏదో చెప్పేస్తే ఆ మోసం ఇచ్చే స్కీములకు మీరు ఎట్లా అట్రాక్ట్ అయిపోతారు?
మేము అడిగినా సార్, ఈ మాదిరి మోసాలు కానీ చేస్తారా, వెళ్తారా, డబ్బులు కట్టించుకొని అని అడిగితే కూడా వాళ్ళు పోమని చెప్పారు.
ఇప్పుడు మోసం చేసేవాడిని మీరు మోసం చేస్తారా, మీరు మంచివాడు అని అంటే ఏం చెప్తాడమ్మా?
వాళ్ళు పోమని చెప్పారు.
మోసం చేసేవాడు మోసం చేసే నువ్వు మోసగాడివే, బిడ్డను పెళ్లి చూపులు పోతావు, అల్లుండి మాట్లాడుకునేటప్పుడు.
పని చేసే వాళ్ళు కూడా.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు SAAKSHYAMTV సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.